అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ గాలిలో ప్రయోగాలు. గాలిలో ఏది ఎగరగలదు, ఏది ఎగరదు అని పరిశీలించటం. కార్యకర్త ముందుగా కొన్ని తేలికపాటి వస్తువులు, ఈకలు, ధర్మాకోల్ బంతులు, దూది బంతులు, కాగితం, ప్లాస్టిక్ మొదలైన వస్తువులన్నిటినీ సమకూర్చుకొని ఆధార్శిల పేజీ నెంబర్ 242 నుండి 243లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త గాలిలో ప్రయోగాలు పిల్లలకు నేర్పిస్తున్నారు. మనం కూడా వెళ్ళి చూద్దామా?
Good morning children. ఈరోజు గాలిలో ప్రయోగాలు. ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇందులో గాలిలో ఎగురుతాయి, కొన్ని ఎగరలేవు. అవి యావని చెప్పుకుందామా? మరి చెప్పుకుందామా? పవన్, గాలిలో యావేవి ఎగురుతాయి ఈ వస్తువుల్లో చూపి. ఏమది? గ్లాస్. ఓకే. లక్ష్మి, బ్యాట్ ఏం చేస్తుంది? గాలికి ఎగురుతుందా, దొరుకుతుందా? ప్రీతి, మేఘనా, ఏమది? కవర్. నెక్స్ట్ చైత్ర, నిహాన్ చూపు. దూది. నైని, ఏమది?
పేపర్.
పేపర్ పైకి ఎగురుతుందా? ఓకే. గాలిలో ఎగరలేనివి అవి? జశ్వంత్?
రాయ్.
రాయ్. చంద్రశేఖర్?
బాల్.
బాల్. నైని? డబ్బా ఎగురదు. కరెక్ట్. మళ్ళీ ఇది ఎగురుతుందా? బెలూను పైకి ఎగురుతుంది కదా, చూద్దామా పైకి. ఎందుకు ఎగురుతుంది అంటే ఇందులో మేము గాలి నింపినాం కాబట్టి పైకి పోతది. రాయి పోతుందా పైకి? పోతుందా రాయి? ఎందుకు పోదు? ఎందుకు పోదు? ఎందుకంటే రాయి బరువు ఉంటది కాబట్టి పైకి ఎగరదు. ఇవన్నీ తేలిక వస్తువులు కాబట్టి పైకి పోతాయి. సరేనా? పైకి పోతుందా ఇది బెలూన్? చూద్దామా? చూడండి, పైకి పోయిందా? ఓకే, క్లాప్స్ కొట్టండి ఒకసారి.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. రండి, ఈరోజు ఈ యాక్టివిటీ మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.